వైస్సార్ కాంగ్రెస్ పార్టీ 15వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా వైస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ వేడుకలు ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో వైస్సార్సీపీ మండల అధ్యక్షులు మురళి ఆధ్వర్యంలో వైస్సార్సీపీ పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైస్సార్సీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక బస్టాండ్ సెంటర్లో వైస్సార్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మురళి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం ఈ సందర్భంగా వైస్సార్సీపీ గిద్దలూరు నియోజకవర్గం యూత్ అధ్యక్షులు ఎల్లా చంద్ర మాట్లాడుతూ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి సేవ చేస్తామని, ప్రజలు శ్రేయస్సే మా శ్రేయస్సు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచర్ల మండల వైస్సార్సీపీ అధ్యక్షులు మురళి, ఎల్లా చంద్ర, వేల్పుల షాయిలు, నగిరి కంటి రమేష్, బద్దిటి ప్రవీణ్ కుమార్, పల్నాటి మెహబూబ్ పీరా మరియు వైస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒకసారి ఇటు చూడండి అందరూ.
మతాలకు, పార్టీలకు అతీతంగానే మనము ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మన ఇన్ఛార్జి కుందూరు నాగార్జున రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి మనము ఎవరికి పథకాలు అందజేసినా కానీ రాజకీయాలకు అతీతంగా మనం పనిచేసినాం కాబట్టి మనకు ప్రజలలో ఎక్కడ కూడా ఆదరణ తగ్గలేదు. గెలుపు ఓటములు సహజము. ఎక్కడ కూడా మనోధైర్యం కోల్పోకుండా మన నాయకులు, మనము ప్రజలతో మమేకమై మున్ముందుకు మన పార్టీ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఈ పార్టీ ఇలాగే పూర్వవైభవం తీసుకొని వచ్చి మనం అధికారాన్ని చేజిక్కించుకోవాల్సిందిగా భగవంతుని మరియు ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము. జై జగన్! జై జగన్! YSR Congress party, YSR Congress party, YSR Congress party. Kunduru Nagarjuna Reddy గారి నాయకత్వం, కుందూరు నాగార్జున రెడ్డి గారి నాయకత్వం, కుందూరు నాగార్జున రెడ్డి గారి నాయకత్వం. రాచర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాచర్ల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాచర్ల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాచర్ల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఆవిర్భవించి 14 వసంతాలు పూర్తి చేసుకుని 15వ ఏట అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన అందరము ఎంతగానో ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు వెళ్తున్నాం కాబట్టి అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మన ధ్యేయం ప్రజాసేవ కాబట్టి సాధ్యమైనంత వరకు మనము ప్రజాసేవలో నిమగ్నమై ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయదలుచుకున్నాం కాబట్టి ముందుకు సాగుదాం అందరం కలిసికట్టుగా.
కష్టకాలంలో అధికారం లేనప్పుడు పార్టీకి ఎవరైతే అండగా ఉంటారో మున్ముందు కూడా వారికి మంచి భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాము. మరియు మనము పూర్వంలో 2 సంవత్సరాన్ని కోల్పోవడం జరిగింది. కానీ అభిమానులు కానీ ప్రజాదరణ మనకు తగ్గలేదు. కాబట్టి మనం మున్ముందు కూడా అధికారం శాశ్వతం కాదు. కాబట్టి మున్ముందు మనం అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతూ ప్రజల యొక్క ఆశీస్సులు పొందుతూ ముందుకు ఈ పార్టీని తీసుకెళ్లవలసిందిగా ఇక్కడికి విచ్చేసినటువంటి మరియు రానటువంటి కొంతమందికి అందరికీ తెలియజేస్తున్నాము.
మామ. ఓకేనా?
ఇక్కడికి విచ్చేసినటువంటి.